పెద్ద ఎత్తున స్పోర్ట్స్ పెట్టడం జరుగుతుంది. మేమంతా కూడా అందులో వాలీబాల్తో పాటు క్రికెట్ అన్నీ కూడా ప్రతి సంవత్సరం పెట్టి క్రీడాభిమానులందరూ కూడా ప్రోత్సహిస్తూ ఉంటాం. అప్పటి బాషీర్ ఇండియన్ కెప్టెన్ కూడా షాబాద్లో ఉన్నటువంటి రాజేందర్ రెడ్డి స్టేడియంలో కూడా దేశంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి వచ్చి కూడా అక్కడ స్పోర్ట్స్ పెట్టడం ప్రతి సంవత్సరం కూడా పెడుతుంటాం. మరి ఇక్కడ కూడా అదేవిధంగా సతీష్ రెడ్డి పెట్టడము చాలా సంతోషంగా ఉన్నది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి ఏదైతే స్పోర్ట్స్కు ముఖ్యంగా ఈ సంవత్సరం రేవంత్ రెడ్డి గారు కూడా మరి పెద్ద ఎత్తున మన రాష్ట్రం నుంచి మరి దేశం దేశం నుంచి ఇంటర్నేషనల్ ఆడే క్రీడాభిమానులందరూ కూడా వారికి ప్రోత్సాహించుకుంటూ వారికి కోట్లాది రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరుగుతున్నది.
KUKATPALLYNEWS, మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.